శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించుచు విడువక మన ఎడల కృప చూపుచున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు మన వాక్యాంశం యేసు ప్రభువారు నేర్పిన ఎనిమిది ధన్యతల గురించి తెలుసుకుందాం. పాత నిబంధనల్లో ఇశ్రాయేలీయులకు పది ఆజ్ఞలు ఎంత ప్రాముఖ్యమో, కొత్త నిబంధనలలో క్రైస్తవులుగా పిలువబడుతున్న వారందరికీ ఈ ఎనిమిది ధన్యతలు అంతే ప్రాధాన్యం ఉన్నది, అంతే ప్రాముఖ్యత ఉన్నది అనే సత్యాన్ని గమనించాలని ప్రభు సేవకునిగా మనవి చేస్తున్నాను. ఈరోజు నాలుగు ధన్యతల గురించి తెలుసుకుందాం. రేపటి దినాన మరొక నాలుగు ధన్యతల గురించి తెలుసుకుందాం. ఈ ప్రభువారు చెప్పినటువంటి నాలుగు ధన్యతల్లో మొదటిది, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆత్మ విషయమై దీనత్వం ఎవరిలో అయితే ఉంటుందో వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అంటున్నాడు. ఈరోజు చాలా మంది ఆత్మ విషయంలో దీనత్వం లేదండి. ఎంతో అహంకారం, ఎంతో విర్రవీగే జ్ఞానయుక్తమైనటువంటి బోధ మాది, మాకు తెలిసినంత ఎవరికీ తెలియదు అనేటువంటి ఆత్మీయ గర్వం అనేది ఉన్నదండి. శరీర గర్వం గురించి చాలా మందికి తెలుసు. ఆత్మీయ గర్వం గురించి ఆలోచన చేస్తున్నారా మీరు? ఈ ఆత్మీయ గర్వం అనేది మనిషి జీవితానికి నష్టాన్ని కొని తెస్తుంది, పరలోక రాజ్యానికి వెళ్లకుండా చేస్తుంది. లూసిఫర్ ఎంతో అందమైనటువంటి వాడు, ప్రధానమైనటువంటి వాడు. తన సౌందర్యాన్ని బట్టి, తన యొక్క జ్ఞానాన్ని బట్టి, తన తలాంతును బట్టి దేవుని సింహాసనం కంటే ఉన్నతంగా హెచ్చించుకున్నాడు. దేవుని చేత త్రోసివేయబడ్డాడు. ఎందుకు? ఆత్మీయ గర్వం అనేది ఆయనలో మొదలైనప్పుడు. అందుకే ఈ ఎనిమిది ధన్యతల్లో మొదటి ధన్యతగా అదే చెప్తున్నారు ప్రభు. ఎందుకు? ఈ ప్రపంచానికి పాపం అనేది ఆత్మీయ గర్వంతో మొదటిగా వచ్చింది కాబట్టి మొదటి ధన్యతగా ఇది చెప్తున్నారు ప్రభు. ఈ సత్యాన్ని గమనించాలి ప్రియులారా. ఆత్మీయ గర్వం మనలో ఉంటే మనం దేవుని రాజ్యానికి చేరలేము, పరలోక రాజ్యం ప్రవేశించలేము. ఆత్మీయ గర్వం మనలో సంపూర్తిగా నిర్మూలం కావాలి. దీనత్వం, దీనమైన మనసు, తగ్గింపు మనసు ఉండాలి. రెండవదిగా మనం చూస్తున్నాం, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈరోజు ఎంతో మంది క్రైస్తవులు దుఃఖాన్ని ఎదుర్కొంటున్నారు. ఎంతో దుఃఖ, ఎంతో వేదన, ఎంతో శ్రమను, ఎంతో బాధను అనుభవిస్తున్నారు. చూడండి, సొరంగములలోను, అడవులలోను, ఎడారులలోను నివసిస్తూ నిలువర నివాసం లేక ఎంతో దుఃఖ దుఃఖమును అనుభవిస్తూ ఉన్నారు. క్రైస్తవ వ్యతిరేకుల చేత ఎంతో బాధను అనుభవిస్తున్నారు. వారంతా భయపడాల్సిన అవసరం లేదు. ప్రభు అంటున్నాడు, వారు ఓదార్చబడదురు. ఎక్కడా? పరలోక రాజ్యములో. ఎక్కడుంది ఈ మాట? యెషయా గ్రంథం అరవయో అధ్యాయం ఇరవై వచనం. నీ సూర్యుడు ఇకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆ సీయోనులో, ఆ నూతన యెరూషలేములో, అనగా పరలోక రాజ్యంలో నీ దుఃఖ దినములు సమాప్తములైతాయని బైబిల్ గ్రంథం చెప్తూ ఉన్నది. ప్రియులారా, ఈరోజు ఒకవేళ క్రీస్తు కొరకు ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎంతో దుఃఖము నువ్వు పొందుతూ ఉన్నావా? భయపడద్దు. నేను ఓదార్చే ఒక రోజు ఉంది. తప్పకుండా నువ్వు ఓదార్చబడతావు. ప్రభువారు ప్రతి కన్నీటిని తుడిచివేసే రోజు అది. ప్రతి వాని బాష్ప బిందువును తుడిచివేసి మనకు ఓదార్పును అనుగ్రహించే దినమది. ప్రియులారా, ఏడ్పైనను దుఃఖమైనను ఇక ఉండదన్నాడు. అక్కడ అక్కడ ఉండదు. అద్భుతమైనది అది. కాబట్టి దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. మూడవదిగా సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. సాత్వికమైన మనస్సు ఎవరిలో ఉంటుందో వారు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకు. ఈరోజు చాలా మంది ఈ మాటలు భూలోకానికి వాడుతున్నారు. యేసు ప్రభు వారు నేర్పిన ఎనిమిది ధన్యతలు భూలోకంలో ఇలాగుంటే నువ్వు ధన్యుడవు, అయితే పరలోకంలో నీకు ప్రతిఫలం ఇది అని దాని అర్థం. కానీ భూలోకానికి కాదు. భూలోకమును స్వతంత్రించుకుంటారంటే మరి భూలోకంలో ఉన్న ఆశీర్వాదాలు స్వతంత్రించుకుంటారని కదా అని చూపించి ఈరోజు చాలా మంది ఈ లోకం గురించి, ప్రస్తుత లోకం గురించి బోధిస్తూ ఉన్నారు. ఎంత మాత్రమును కాదండి ఇది. భూలోకమును స్వతంత్రించుకుంటారన్నాడు ప్రభు. స్వతంత్రించుకో, ఆశీర్వాదం పొందుకో, ఇల్లు తీసుకో, భూమి తీసుకో, కారు తీసుకో, మేడ తీసుకో అని బోధిస్తూ ఉన్నారు. స్వతంత్రించుకో, చేసుకో స్వాధీనం అంటున్నారు. తప్పండి. భూలోకమును స్వతంత్రించుకుంటారు సాత్వికులు, కరెక్టే ప్రభు చెప్పింది. కానీ ఎప్పుడు? రేపు ఏడేళ్ల విందు మధ్యాకాశంలో క్రైస్తవ సంఘానికి అయిన వెంటనే అదే సంఘము భూమి మీదకి వెయ్యేళ్ల పరిపాలనకు వస్తుంది. వచ్చినప్పుడు అప్పుడు ఈ భూలోకమంతా ఏదైనా తోట కాబోతుంది. అప్పుడు మనము ఈ భూలోకమును స్వతంత్రించుకుంటాము. ఈ భూలోకంలో సంపూర్ణ స్వతంత్రత, సంపూర్ణ అధికారం. ఆ రోజు ప్రభువే మనకు రాజుగా ఉంటాడు. అప్పుడు క్రయ విక్రయాలు ఉండవు, చెమట కార్చుట ఉండదు. ప్రియులారా, అద్భుతమైన దినమది. భూలోకమును స్వతంత్రించుకునేది ఇక్కడ కాదు, ఈ ప్రస్తుతం కాదు. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకూడదు అన్నాడు. అలాంటప్పుడు ఎలా స్వతంత్రించుకుంటాం మనం ఇక్కడ? ఇప్పుడు కాదు, రాబోయే రోజు, నెక్స్ట్ జరగబోయేటువంటి వెయ్యేళ్ల పరిపాలనలో స్వతంత్రించుకుంటామని దాని అర్థం. ఎనిమిది విషయాలు అలాగే పరలోకానికి సూచిస్తున్నాయి. ఈ సత్యాన్ని గ్రహించక చాలా మంది అక్కడున్నదే చదువుతున్నారు, కానీ దానికి ప్రతిగా ఎక్కడో రాయబడింది, ఎక్కడో రాయబడినాయి. వాటిని కూడా మనం చూడాలి. దయచేసి ఈ సత్యాన్ని గమనించాలని దేవుని సేవకునిగా మనం చేస్తున్నాం. మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఆ సాత్వికమైనటువంటి మనస్సు మనలో ఉంటే మనం కూడా స్వతంత్రించుకుంటాం.
ప్రియులారా, అటువంటి సాత్వికమైన మనసు మనలో ఉందా? యేసయ్య అన్నాడు, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అన్నాడు. సాత్వికమైనటువంటి మనసు, అటువంటి తగ్గింపుతో ఈ లోకంలో మనం జీవించినట్లయితే తప్పకుండా రేపు వెయ్యేళ్ల పరిపాలన సొంతం చేసుకుంటాం ప్రియులారా, సొంతం చేసుకుంటాం. మరి ఆ వెయ్యేళ్ల పరిపాలనను ప్రవేశించాలంటే సీక్రెట్ ఏంటో తెలుసా? సాత్వికమైనటువంటి మనసుతో, సాత్వికంతో ఈ లోకంలో నీవు జీవించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మూడవదిగా, నాలుగవదిగా, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ఏంటండి? నీతి కొరకు ఆకలి దప్పిక కలిగిన వారు ధన్యులు. ఎక్కడ వారు ఓదార్చ వారు తృప్తిపరచబడుదురు? దేవుని రాజ్యంలో. ఉదాహరణ మనం చూసినట్లయితే మోషే ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించు కొనుట కంటే, అల్పకాల పాప భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని చెప్పి సింహాసనం దిగేసి వచ్చాడు బానిసత్వానికి. ఎంత తగ్గింపు, ఎంత సమర్పణ! ఎందుకు? ఆ నీతి కొరకు ఆకలి దప్పిక. అవినీతితో అక్రమంగా ఈ సింహాసనం మీద నేను కూర్చుండే దానికంటే నీతి కొరకు ఆకలి దాహం వేసినా పర్వాలేదు, నేను మాత్రము దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుతా అని చెప్పి బయటకు వచ్చేశాడు. ఈరోజు చాలా మంది చూడండి, నీతిగా జీవించేటువంటి వారికి అన్నీ వస్తాయని అంటున్నారు. ఏమీ రావండి. నీతిగా జీవించినందుకు క్రీస్తును సిలువేశారు, నీతిగా జీవిస్తున్నందుకు అపోస్తులను హతసాక్షులు చేసేశారు, నీతిగా జీవిస్తున్నందుకు క్రైస్తవులను సింహాల బోన్లో త్రోసివేశారు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అన్నాడు. ప్రియులారా, ఎన్నో ఆపదలు. దయచేసి గమనించండి. ఈరోజు నీతి కొరకు మనం జీవిస్తున్నామా? నీతి కొరకు జీవిస్తున్నామా? అయితే మనం తృప్తిపరచబడతాం. మోషే తృప్తిపరచబడ్డాడు. ప్రియులారా, తప్పకుండా మనం కూడా తృప్తిపరచబడతాం ఈ లోకాన్ని విడిచిన వెంటనే. దయచేసి ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. ఈరోజు చూడండి, చాలామంది నీతిగా జీవిస్తున్న వారికి తినడానికి తిండి ఉండదు, ధరించడానికి మంచి వస్త్రాలు ఉండవు, నిలవడానికి నివాసం ఉండదు. ప్రియులారా, ఎంతో వేదన అనుభవిస్తున్నారు. కానీ అక్రమంగా, అవినీతిగా, మోసం చేసి అన్యాయంగా సంపాదించేవాడు మేడ మీద మేడ కడుతున్నాడు, భూమి మీద భూమిని కొంటున్నాడు, ధనం మీద ధనం పోగేస్తున్నాడు, బంగారం మీద బంగారు పోగేస్తున్నాడు, ఎన్నో ఎన్నో చేస్తున్నాడు. కానీ నీతిగా జీవించేవాడు మాత్రం ఎక్కడున్నాడు అక్కడే ఉంటున్నాడు. ప్రియులారా, అయితే భయపడాల్సిన అవసరం లేదు. మనందరం కూడా తృప్తి పొందుతాము. దేవుని సింహాసనం ఎదుట యుగయుగాలు ఆయనను సేవిస్తూ ప్రభు అన్నాడు, నా బల్ల ఎదుట అన్నపానములు చేయువాడు ధన్యుడు అన్నాడు. దేవుని రాజ్యంలో భోజనం చేయువాడు ధన్యుడు, తృప్తిపరచబడతాం. చూడండి, మనందరికీ ఒక విషయం గుర్తుకొస్తుందా? లాజరు చనిపోయాడు, తృప్తిపరచబడ్డాడు దేవుని రాజ్యంలో. ధనవంతుడు చనిపోయాడు, నిత్య నరకంలో ఒక్క చుక్క నీళ్ళ కోసం ఎంత సుఖాన్ని అనుభవించాడో అంత వేదన అనుభవిస్తున్నాడు. తృప్తిపరచబడుతున్నాడా ఆ వ్యక్తి? లేదు. ప్రియులారా, ఈ సత్యాన్ని గమనించండి, ఈ సత్యాన్ని గ్రహించండి. అక్రమంగా, అన్యాయంగా, మోసముతో నీవు సంపాదించేటువంటి సొమ్ము ఏదైనా సరే అది నువ్వు అనుకుంటున్నావు నేను పైకి వెళ్ళిపోతున్నాను, సమస్తం కోల్పోతున్నావు అన్న సత్యాన్ని గ్రహించు. నీతి కొరకు నిలబడు. ఈరోజు బైబిల్ పట్టే వాళ్ళు కూడా చాలామంది అక్రమంగా, అన్యాయంగా, మోసము చేత ధనము సంపాదిస్తున్నారు. మోసం చేసి సంపాదించిన ధనం క్షీణించిపోవును, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు అంటున్నాడు. పిల్లరా, నీతి కొరకు నిలబడదాం. ఆకలితోనైనా రోజుకు మూడు పూట్ల భోంచేస్తున్నావా? నీతిగా జీవిస్తున్నప్పుడు ఒకే పూట భోంచేస్తున్నావా? నిలబడు దేవుని కొరకు, నీతి కొరకు. ఆకలి కొను, నీతి కొరకు. దాహం కొను, నీతి కొరకు. శ్రమను ఎదుర్కో, నీతి కొరకు. అవసరమైతే మరణించు. నీకు నిత్య జీవం ఉంది, నీకు శాశ్వతమైనటువంటి రాజ్యములో ఆదరణ ఉన్నది. ఈ అరవై ఏళ్ళ జీవితం కొరకు పోరాడుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. ప్రియ సోదరి సోదరుడా, ఈ మాటలు వింటున్న వారలారా, గ్రహించారా ఈ సత్యాన్ని? ఈ నాలుగు విషయాలు గ్రహించారా? జక్కయ్య అనే వ్యక్తి నీతి కొరకు ఆకలి దాహంతో, అంతవరకు అవినీతితో జీవించాడు. నీతి కొరకు ఆకలి దాహంతో ప్రభుని చేర్చుకున్నాడు, ఇంట చేర్చుకున్నాడు. చేర్చుకొని అన్యాయంగా తీసుకున్న తిరిగిచ్చేశాడు. ఎందుకు? నీతి కొరకు ఈక శ్రమైన అనుభవిస్తా, నీతి కొరకు ఈక ఇంతవరకు సుఖాన్ని అనుభవించా. అక్రమంగా సంపాదించినప్పుడు హాయిగా సాగింది ఆయన జీవితం. కానీ క్రమంగా జీవించే ప్రయత్నంలో ఎన్నో శ్రమలు ఎదుర్కొని ఉండొచ్చు. నీతి కొరకు ఒక జక్కయ్య వలె, నీతి కొరకు ఒక క్రీస్తు వలె, నీతి కొరకు ఒక పౌలు వలె నీవు నిలబడి ఈ లోకంలో జీవించినట్లయితే దేవుని రాజ్యంలో మనందరం తృప్తిపరచబడతాం. నాలుగు ధన్యతలు. మొదటిది, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. భూలోకంలో ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉంటే మనం ధన్యులం, మనందరం కూడా పరలోక రాజ్యం చేరతాం. రెండోది, దుఃఖపడువారు ధన్యులు. భూలోకంలో దేవుని కొరకు ఎవరైతే దుఃఖాన్ని అనుభవిస్తున్నారో వారు ధన్యులు, వారు ఓదార్చబడదురు దేవుని రాజ్యంలో. మూడవదిగా, సాత్వికులు ధన్యులు. భూలోకంలో ఎవరైతే దేవుని కొరకు సాత్వికం కలిగి జీవిస్తారో వారందరూ కూడా భూలోకమును స్వతంత్రించుకుంటారు, అనగా వెయ్యేళ్ల పరిపాలనలోకి వచ్చేస్తారు.
నాలుగవదిగా, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. భూలోకంలో ఎవరైతే నీతి కొరకు ఆకలి దప్పికతో ఈ లోకంలో దేవుని కొరకు జీవిస్తారో వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు దేవుని రాజ్యంలో. ప్రియులారా, ఇవన్నీ ఇప్పుడు మనకు ధన్యతలుగా అనిపించకపోవచ్చు. ఈ లోకంలో డబ్బుంటే వానికేం ధన్యుడు అంటారు, ఆస్తులుంటే వానికేం ధన్యుడు అంటారు, మంచి ఉద్యోగం అంటే వానికేం ధన్యుడు అంటారు, గవర్నమెంట్ జాబా బాబు నీది, అవునండి నీకేమయ్యా ధన్యుడు అంటారు. కానీ అలాంటి ధన్యతలు కాదండి ఇవి. ప్రభు నేర్పే ధన్యతలు, శాశ్వతమైన ధన్యతలు ఇవి. తాత్కాలికంగా కంటికి కనిపించే ధన్యతలు కాదు ఇవి. ఈ లోకంలో ఇప్పుడు నీతి కొరకు ఎవరైతే ఇలాగ జీవిస్తున్నారో వారందరికీ రాబోతున్నటువంటి అద్భుతమైన ధన్యత గురించి ప్రభు చెప్తున్నారు. ఈ సత్యాన్ని గ్రహించండి ప్రియులారా. రాబోతున్న లోకంలో ఇవన్నీ కూడా ఆ రోజు నేను నిలబడినందుకు ఈ రోజు నాకు ప్రతిఫలం, ఎంత గొప్ప ధన్యత అని ఆ రోజు అనుకుంటాము. ఈరోజు ఇది అర్థం కాకపోవచ్చు, ఇది కష్టతరంగానే ఉండొచ్చు. కానీ ప్రభు చెప్పిన మాట సంపూర్ణమవుతున్న ఒకరోజు చూసే మనందరం కూడా ఎంతో సంతోషపడే దినం, ఎంతో ఆనందపడే దినం, ఎంతో అభినందించే దినం. ప్రియులారా, ఈ నాలుగు ధన్యతలు ఈరోజు మనం నేర్చుకున్నాం. రేపటి దినాన మరొక నాలుగు ధన్యతలు నేర్చుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా.